Hi friends, welcome to our channel Village Vivaralu with your friend. Friends, ఈరోజు అయితే నేను పల్నాడు జిల్లాలోని కోటప్పకొండకైతే నేను వచ్చాను. ఈ కోటప్పకొండ అనేది ఒక పవిత్రమైన కొండ ప్రాంతం. సమన్యాయంగా గుంటూరు నుండి సుమారు 62 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఇది. సూత్రంగా దానిలో 3 శిఖరాలు ఉంటాయి. త్రికూట శిఖరాలు కనిపిస్తాయి. అందులో బ్రహ్మ శిఖరం, విష్ణు శిఖరం, రుద్ర శిఖరం అని 3 శిఖరాలు అయితే ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎంటర్ అయ్యాము. ఎంటర్ అయితే ఇక్కడ టోల్ గేట్ ఫీజు పే చేస్తారు. బండికి అయితే 10 రూపీస్ పే చేసిన తర్వాత ఇట్లా లోపలికి అయితే వెళ్ళిపోయాము. లోపలికి వెళ్తున్నప్పుడు ఈ కొండ ప్రాంతాలు, ఈ దారి పక్కన చెట్లు చూడటం చాలా ఆహ్లాదకరంగా ఉన్నాయి. ఇక్కడ ఈ ఏరియా చూడటానికి అయితే అక్టోబర్ నుండి ఫిబ్రవరి వరకు కూడా చలికాలంగా ఉంటుంది కాబట్టి కొంచెం చూడటానికి చాలా బాగుంటుంది. రోడ్డు మార్గం కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ బస్సు ఫెసిలిటీస్ అన్నీ ఉంటాయి కొండ మీద ఎక్కడానికి కూడా. ఇక్కడ ప్రతి సంవత్సరం మహాశివరాత్రి అయితే బాగా చేస్తారు. విపరీతమైన భక్తులు ఈ చుట్టుపక్కల సర్కిల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా చాలా దూర ప్రాంతాల నుంచి అయితే వస్తూ ఉంటారు. ఇది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, అందరు చూడాల్సింది. ఇక్కడ టెంపుల్ అయితే రోజు పూజలు ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఇక్కడ ఈ వే చూస్తుంటే చాలా అందంగా ఉంది. వే అనేది మార్గ మధ్యలో కొన్ని కొన్ని దేవుడి విగ్రహాలు అయితే కనిపిస్తాయి. ఇప్పుడు ఎంటర్ అవగానే మనకి బ్రహ్మదేవుడి విగ్రహం అయితే ఉంది చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందనేది. ఈ పక్కన లొకేషన్స్ కానీ చాలా బాగుంటాయి. లంచ్ చేయడానికి ప్లేసెస్ కానీ ఇవన్నీ చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇంకా అలాగే ముందుకు వెళ్తూ ఉంటే ఈ కొండ టర్నింగ్ కూడా చాలా బాగుంటాయి. మేము వెళ్ళింది సండే రోజు. ఆ రోజు చాలా చాలా మంది వచ్చేసారు. సండే తర్వాత మండే రోజు అయితే లాస్ట్ సోమవారం, కార్తీక మాసం లాస్ట్ సోమవారం భక్తులు అయితే చాలా మంది అయితే వచ్చారు. చూడండి ఎంత బాగుంది అనేది నేచర్ అనేది.
ప్రతి సంవత్సరం ఇక్కడ మహాశివరాత్రి వేళ భారీగా భక్తులు అయితే వస్తూ ఉంటారు ఇక్కడికి. ఇక్కడ కింద నుంచి రోడ్లు ఇవన్నీ చాలా బాగుంటాయి. మనం పైనుంచి ఆ వ్యూ చూస్తూ ఉంటే చాలా అందంగా ఉంటుంది. చూడండి ఎంత బాగుందనేది. పచ్చని చెట్లు, చుట్టుపక్కల ఇళ్ళు చూడండి. అక్కడ చుట్టుపక్కల ఊర్లు, ఇల్లు కూడా చాలా బాగుంటది. చూడండి ఎంత బాగుందనేది. ఆ వ్యూ అనేది చూడటానికి చాలా అందంగా ఉంటుంది. ఇక్కడ ఈ పర్వతం పైన ఉన్న ప్రసిద్ధ శివాలయము ఒకటి ఉంటుంది కదా, అక్కడ శివుడి పేరు శ్రీ త్రికోటేశ్వర స్వామి అని పిలుస్తారు శివుడిని ఇక్కడ. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందనేది. ఫ్యామిలీస్ చాలా మంది వచ్చారు. మేము పోతున్న కొద్దీ బళ్ళు వస్తూనే ఉన్నాయి, పోతూనే ఉన్నాయి. మేము వెళ్తున్నప్పుడు మాకు ఎదురు వస్తున్నాయి, మా వెనక వస్తున్నాయి బళ్ళు. చాలా మంది అయితే వచ్చారు చూడటానికి. ఇక్కడ మెట్ల దారి ఉంటుంది. వాకబుల్ డిస్టెన్స్ కాదు, ఒక 800 నుంచి 1000 స్టెప్స్ అయితే ఉంటాయి సుమారుగా. స్టెప్స్ ఎక్కి కొండ మీదకి వెళ్ళొచ్చు. రోడ్డు వే ద్వారా కూడా వెళ్ళిపోవచ్చు. మేము వచ్చేది రోడ్డు వే అనేది చూడండి. బస్సులు కూడా ఎదురు వస్తూ ఉన్నాయి. బస్సులు, ఆటోలు పై ఎక్కడానికి అయితే చాలా సౌకర్యంగానే ఉంటుంది. చూడండి ఎంత బాగుందనేది వ్యూ. ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే ఈ కొండని ఎటువైపు నుంచి చూసినా సరే 3 శిఖరాలు స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ ఈ కొండ ప్రత్యేకత అయితే అదే ఫ్రెండ్స్. చూడండి చెట్లు, వాటికి ఉన్న పూలు ఎంత బాగుంది అనేది, చాలా బాగుంది కదా. మీరు కూడా చూడండి, వ్యూ అయితే చాలా అందంగా ఉంటుంది. టర్నింగ్స్ కానీ ఇవన్నీ చాలా బాగుంటుంది. వాతావరణం చాలా బాగుంటుంది. ఈ సీజన్లో వెళ్తేనే బాగుంటుంది ఫ్రెండ్స్. అక్టోబర్ నుంచి ఫిబ్రవరి మధ్యలో అయితే చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ చూసుకుంటే మనం ఇప్పుడు విష్ణుమూర్తి స్వామి విగ్రహం దగ్గరికి అయితే వచ్చాము. విష్ణుమూర్తి స్వామి విగ్రహం, అమ్మవారు స్వామివారి పాదాలు తాకుతున్నట్లు.
ఆదిశేష సర్పం మీద స్వామివారు పడుకుంటే అమ్మవారు స్వామివారి పాదాలు ఒత్తుతున్నట్లు విగ్రహం అయితే బాగుంది. మీరు చూడొచ్చు ఇది ఎంత బాగుందనేది. మేము ఇక్కడ నుంచి అయితే నెక్స్ట్ మళ్ళీ బయలుదేరాము కొండ మీదకి. కొండ మీద చూస్తుంటే ఇది చూడండి ఎంత బాగుందనేది. మీరు తప్పకుండా విజిట్ చేయాల్సిన ప్రాంతం అయితే ఇది ఒకటి ఫ్రెండ్స్. ఇక్కడ ఇంకోటి ఏంటంటే శివరాత్రి టైంలో అయితే భారీగా రద్దీ ఉంటుంది. ఆ టైంలో మాత్రం మనం ఉదయం పూట వెళ్ళటం చాలా అయితే ఉత్తమం. మామూలుగా ఉదయం పూట నుంచే భక్తుల రద్దీ ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ వెళ్ళేసి మనం దర్శనం చేసుకుని రావటం అయితే చాలా చాలా ఉత్తమము. ఇప్పుడైతే మనం పిల్లల రాజ్యం దగ్గరికి అయితే వచ్చాము. పిల్లల రాజ్యం అనేది చూడటానికి చాలా అందంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది నెక్స్ట్ వీడియోలో చెప్తాను మీకు నేను. పిల్లల కోసము, పెద్దలు చూడటానికి కూడా లోపల ఫిష్ అక్వేరియంస్, పక్షులు, రకరకాల పక్షులు, ట్రైన్ వే ఇవన్నీ చాలా ఉంటాయి ఫ్రెండ్స్ ఇందులో. మనం అక్కడి నుంచి ముందుకైతే వెళ్తూ ఉన్నాము. చూడండి ఆటోలు అన్నీ ఉన్నాయి అనేది. అక్కడ వరకు వచ్చేవాళ్ళు అక్కడ వరకు వచ్చి ఆగారు. కొండ మీద నుంచి వచ్చేవాళ్ళు అక్కడ ఆగుతారు. ఆగి ఆ ప్రకృతి మొత్తం చూసి వాళ్ళు ఆనందిస్తూ ఉంటారు. నేచర్ అయితే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ సమ్మర్లో రావడం అయితే కొంచెం తగ్గించుకుంటే చాలా బాగుంటుంది. ఈ అక్టోబర్ నుంచి ఫిబ్రవరి లోపు అయితేనే చాలా బాగుంటుంది వ్యూ అనేది. పచ్చని చెట్లతో చాలా బాగుంటుంది. సమ్మర్లో రావాలంటే వాటర్, టోపీలు, షూస్ ఇవన్నీ వేసుకుని రావడం చాలా మంచిది. చూడండి ఫ్రెండ్స్, పక్కన కొండలు, చుట్టూ కొండలతో ఎంతో అందంగా ఉన్నది. అయితే మనం అయితే ఇట్లా వెళ్తూ ఉన్నాం కదా, అందరూ ఫొటోస్ తీసుకున్న వాళ్ళు అయితే ఫొటోస్ తీసుకుంటున్నారు. చాలా బాగుంది నేచర్ అనేది. మీరు వచ్చి చూస్తే చాలా చాలా ఫీల్ అయితే ఎంజాయ్ చేస్తూ ఉంటారు, చాలా హ్యాపీగా ఉంటారు. ఆ ఫీల్ అనేది మీకు చూస్తేనే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంత దూరం రావటం అంటే వీకెండ్లో లేదంటే సండే టైంలో మీరు ఇక్కడికి వచ్చి స్టే చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. పైన రూమ్స్ అవి కూడా మీకు అవైలబుల్గా ఉంటాయి. మనం టికెట్లు బుక్ చేసుకోవచ్చు. టికెట్లు బుక్ చేసుకొని మనం అక్కడ రూమ్స్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అయితే ముగ్గురమ్మల దగ్గరికి వచ్చాము.
ముగ్గురమ్మలు, ఇది ముగ్గురమ్మలు దేవి ఉండే ప్లేస్ ఇది. ఇక్కడ చూడండి, అక్కడ లంచ్ చేయడానికి అయితే ప్లేస్ ఉంది. ముగ్గురమ్మలు విగ్రహాలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ముగ్గురమ్మల విగ్రహాలు చూడటానికి చాలా చాలా అందంగా అయితే ఉన్నాయి. చుట్టూ సరస్వతీదేవి విగ్రహము, అమ్మవారు, తర్వాత లక్ష్మీదేవి అమ్మవారు, ఇలా అమ్మవారి విగ్రహాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ కూడా కూర్చొని హ్యాపీగా లంచ్ చేయొచ్చు. ఫ్యామిలీస్తో వచ్చి అయితే చాలా ఎంజాయ్ చేయొచ్చు. మధ్యలో కూర్చొని లంచ్ చేయటం కానీ సరదాగా ఫ్రెండ్స్తో రావచ్చు. చూడటానికి అయితే చాలా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా అయితే ఇక్కడ వచ్చేయడం బెస్ట్. అండ్ ఇక్కడ నుంచి మళ్ళీ మేము స్టార్ట్ అయితే అయ్యాము. కొండ దగ్గరికి అయితే మనం ఎంటర్ అవుతున్నాము ఇప్పుడు. చూడండి, ఫ్యామిలీస్ అయితే చాలా మంది వచ్చారు ఫ్రెండ్స్. ఫ్యామిలీతో వచ్చి అండ్ ఫ్రెండ్స్తో వచ్చి ఈ ప్లేస్ అయితే చూడొచ్చు, చాలా బాగుంటుంది. మీరు కూడా మీ ఫ్యామిలీ తోటి ఫ్రెండ్స్ తోటి రావచ్చు, చాలా బాగుంటుంది ఇక్కడ అనేది. చూడండి ఫ్రెండ్స్, పక్కన చూడండి ఎంత బాగుందనేది నేచర్ అనేది, ఆ చెట్లు కానీ ఇవి కానీ ఎంత బాగున్నాయి చూడండి. మనం ఇప్పుడైతే కోటప్ప కొండకి పైకి అయితే వచ్చేసాము. చూడండి, కోటప్ప కొండకి పైకి వచ్చేటప్పటికి ఆ గాలి కానీ అవన్నీ చల్లగాలి ఇంకా వస్తానే ఉంది. మేము ఈవినింగ్ టైం వెళ్ళాము, వెళ్ళినా సరే చల్లగా బాగుంది వాతావరణం అనేది. ఈవినింగ్ అయ్యేటప్పటికి చాలా మంది రిటర్న్ అయితే అయ్యారు. మేము వచ్చేదారిలో అయితే ఎంతమంది వచ్చారు అనుకున్నాం ఫ్రెండ్స్. దానితో మార్గ మధ్యలో వనభోజనాలు కూడా, కార్తీక మాసం వనభోజనాలు కూడా చాలా మంది కండక్ట్ చేసి అక్కడ తింటున్నారు మేము వచ్చేదారిలో. చూడండి, ఇక్కడ మనము ప్రస్తుతం కొండపైకి అయితే వచ్చేసాము. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే రిటర్న్ అయ్యేటప్పుడు మీరు బండి మీద స్ట్రైట్కి వెళ్ళిపోవచ్చు, పెట్రోల్ కూడా మీకు ఆదా అవుతుంది, నిదానంగా వెళ్ళిపోవచ్చు. కొండకైతే వచ్చేసాము. చూడండి ఫ్రెండ్స్, కొండకైతే వచ్చేసాము. ఫస్ట్ మనకి వినాయక స్వామి విగ్రహం అయితే మనకు కనిపిస్తుంది. పోలీసు బందోబస్తు కూడా చాలా పెట్టారు. జనం అయితే చాలా మంది వచ్చారు. సండే, కార్తీక మాసంలో వచ్చిన లాస్ట్ సండే అండ్ ఆ నెక్స్ట్ డే వచ్చేది లాస్ట్ మండే. జనం అయితే చాలా మంది వచ్చారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వినాయక స్వామి విగ్రహం స్టార్టింగ్లో మనకి వినాయక స్వామి విగ్రహం వస్తుంది కొండ మీద ఎక్కగానే. ఇక్కడ చూడండి వ్యూ అనేది ఎంత బాగుందనేది. చూడండి, అక్కడ ఉన్న ఊర్లు చాలా బాగున్నాయి చూడండి.
వినాయకుడి విగ్రహము చూడండి ఎంత బాగుందో. ఇక్కడ నుంచి అయితే మనకి వ్యూ అనేది ఇంకా చాలా బాగుంటుంది. అక్కడ నుంచి అయితే నేనైతే కొంచెం ముందుకైతే వెళ్ళాను. చూడండి, ఈ నడవడానికి వే చాలా బాగుంది. చూడండి ఆర్చి, కొండలు ఎటు పక్క చూసిన సరే కొండలు అయితే మనకు కనిపిస్తూ ఉంటాయి. చూడండి ఆర్చి, అది ఎంట్రన్స్. అది మనం కొండ మీద నుంచి కొండకి వచ్చేది ఎంట్రన్స్, అది ద్వారము. చూడండి ఇక్కడికి వచ్చేసాం మనము. ఇక్కడైతే ఇక్కడ ఉన్న స్వామి వారి దగ్గర చేతిలో చతుర్వేదాలు అయితే ఉన్నవి. చూడండి ఎంత బాగుందనేది. అక్కడ వచ్చేటప్పటికి అవి చూడండి అద్దాల మేడ పైన జనం మాత్రం విపరీతంగా వచ్చారు ఫ్రెండ్స్, చాలా మంది వచ్చారు. ఇంకా మేము ఈవినింగ్ టైం వెళ్ళాం కాబట్టి ఇలా ఉన్నారు. మార్నింగ్ నుంచి వచ్చినట్టయితే ఇంకా చాలా మంది ఉండేవాళ్ళు. చాలా మంది ఎదురొచ్చారు. చూడండి ఇక్కడ కార్ పార్కింగ్ ఉంటుంది, బైక్ పార్కింగ్ అది ఇక్కడ. జనం మాత్రం చాలా మంది వచ్చారు. లాస్ట్ సోమవారం కాబట్టి జనం చాలా మంది వచ్చారు. మీరు కూడా తప్పకుండా ఈ ప్లేస్ అయితే విజిట్ చేయాలి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందనేది. స్వాములు, మాల వేసుకున్న స్వాములు వీళ్ళందరూ చాలా మంది వచ్చారు. నంది విగ్రహము, నందీశ్వరుడి విగ్రహం చూడండి, పెద్ద నందీశ్వర విగ్రహము. నందీశ్వర విగ్రహం శివాలయం టెంపుల్కి ఎదురుగా ఉంటుంది. చూడండి ఎంత బాగుందనేది. ఈ కొండపై నుంచి అద్భుతమైన వాల్యూ ఉంటుంది, చాలా బాగుంటుంది ఆ వ్యూ అనేది. శివరాత్రి అప్పుడు ఇట్లా వీటి లోపల నుంచి పంపిస్తారు. చూడండి ఎంత బాగుంది అనేది వ్యూ అనేది. మామూలుగా మనకేంటంటే వీటి రోజుల్లో వచ్చినట్టయితే మనకి ఇంతమంది జనం అయితే వచ్చేవాళ్ళు కాదు. ఆ రోజు కార్తీక మాసం కాబట్టి చివరి రోజుల్లో చాలా మంది జనం అయితే వచ్చారు. అండ్ ఇంకోటి ఏంటంటే అందరికీ దగ్గరగా ఉంటుంది ఈ విలేజ్ అనేది. ఈ కోటప్పకొండ అనేది చాలా దగ్గరగా ఉంటుంది. మాకు 45 కిలోమీటర్స్ కూడా ఉండదు, 45 కిలోమీటర్స్ లోపలే ఉంటుంది.
చూడండి ఎలా ఉందనేది. మీరు ఈ ప్రాంతం అయితే మీరు విజిట్ చేయాలి ఖచ్చితంగా. అక్కడ చూడండి ఆనందవల్లి అమ్మవారి దేవస్థానం అయితే ఉంది. అండ్ అక్కడ పైన అక్కడ శివుడు స్వామి యొక్క మూడు విగ్రహాలు, మూడు రూపాలు అయితే సూచిస్తుంటూ మూడు శిఖరాలు అయితే ఉంటవి. బ్రహ్మ శిఖరం, విష్ణు శిఖరం, రుద్ర శిఖరం అనేది ఇక్కడ ప్రధాన దేవాలయం కూడా ఇక్కడే ఉంది. ఇవన్నీ మీరు చూడొచ్చు ఫ్రెండ్స్. ఇక్కడికి వస్తే మాత్రము మీరు ఒక సండే టైంలో కానీ లేకపోతే మీకు ఫ్రీ ఉన్న టైంలో అయితే మీరు వచ్చి చూడొచ్చు. చాలా బాగుంటుంది. ఇలాంటి ప్రాంతం అనేది మన లైఫ్లో చుట్టూ అనేది మనకు ఒక అదృష్టంగా మనం భావించవచ్చు. చూడండి ఎంత బాగుందనేది. ఇక్కడ జనం ఎక్కువగా వస్తామని చెప్పని టెంట్లు కూడా పెట్టేశారు, ఎండ దెబ్బకి ఇబ్బంది లేకుండా ఉండొచ్చు అని. పబ్లిక్ ఇబ్బంది పడకుండా ఉండడానికి అన్ని రకాల సౌకర్యాలు అయితే ఇక్కడ ఉంటాయి. చక్కటి సౌకర్యాలు ఇక్కడ ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు, చాలా బాగుంటుంది. చూడండి ఆనందమ్మ తల్లి విగ్రహము, ఆనందమ్మ తల్లి నిలయం అది, ఆమె గుడి. చూడండి ఇక్కడ నుంచి చూసినా సరే చూడండి చుట్టూ కొండలు, కొండల మధ్యలో ఊరు. చూడండి ఎంత బాగుందనేది. ఇది తప్పకుండా చూడాల్సింది ఫ్రెండ్స్. చూసారు కదా ఇక్కడ శివుడు మూడు రూపాయలు చూపిస్తూ మూడు శిఖరాలు ఉన్నాయి. శివుడు స్వామి బ్రహ్మ శిఖరం, విష్ణు శిఖరం, రుద్ర శిఖరం అని ఇలా ఉంటాయి. ఈ ప్రాంతం అయితే మీరు చాలా తప్పక విజిట్ చేయాల్సిన ప్రాంతం ఇది. Thanks for watching friends. Please subscribe our channel. Thanks for watching.